హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to our channel Maainti vantalakka and vlogs అనమాట. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం కూడా ఉండాలని అయితే మనస్ఫూర్తి అయితే నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఫుల్ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, నేను ఏం చేశాననేది అయితే మీకు అర్థం అర్థమవుతుంది అనమాట. ఈరోజు నేను దోశ పిండితోనైతే కొంచెం దోశ పిండి ఉందన్నమాట. ఆ దోశ పిండితోనైతే మూడు రకాల టిఫిన్స్ అయితే నేనైతే చేశాను అనమాట. దాంట్లో కాంబినేషన్కి అయితే పల్లి టమాటా పచ్చడి చేశాను. పుదీనేసి అయితే ఏంటి ఏంటి అంటే పునుగులు, అలాగే అట్టు, గుంట పొంగనాలు అయితే చేశాను ఫ్రెండ్స్. నేనైతే ఈ ఇది గుంట పొంగనాల కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను పిండి. ఇది గుంట పొంగనాలు కోసం ప్రిపేర్ చేసుకున్న పిండిలోనే నేను అట్టు వేసాను అనమాట. అందులో ఇంక ఎలాంటి వాటర్ ఎలాంటి కలపకుండా అయితే అట్టు అనేది మందమే వస్తుంది కాబట్టి అయితే నేను ఇంకా వాటర్ ఏం కలపలేదనమాట. పునుగులలోనైతే నేను పెరుగు వేసుకున్నాను. రెండు స్పూన్లంతా మాత్రం మైదా పిండి వేసుకున్నాను. చిన్న స్పూను రెండే స్పూన్లు వేసుకున్నాను, ఎక్కువ కూడా వేసుకోలేదు. దాంట్లో సోడా ఉప్పు అనేది అయితే నేనైతే ఏం వేసుకోకుండా అయితే పెరుగు ఎక్కువ వేసుకున్నాను. ఫ్రెండ్స్ మీరు ఎవరైనా ట్రై చేయండి అనమాట. సోడా ఉప్పు వేసుకోకండి, హెల్తీకి అంత మంచిది కాదు కదా. మీరు పునుగులు ఎప్పుడైనా వేసుకోవాలి అనుకుంటే మాత్రం సోడా ఉప్పు బదులైతే పెరుగు ఎలాగ వేస్తారు కాబట్టి అయితే పెరుగు కొంచెం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ వేసుకుంటుంటే ఎక్కువ పో పునుగులు అనేది పొంగుతాయి అనమాట. చాలా రెసిపీగా వస్తాయి అనమాట. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సోడా ఉప్పు అయితే స్కిప్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే పెరుగు ఎక్కువ వేసుకోండి. చాలా ఎంత పెరుగు వేసుకుంటే అంత రెసిపీగా వచ్చి అంత టేస్టీగా కూడా వస్తాయి అనమాట. కలిపే విధానంలో కూడా ఉంటుంది. పొంగేదైతే చాలా బాగుంటాయి అనమాట. నేను ఎప్పుడు కూడా అలానే చేస్తాను. అసలు సోడా ఉప్పు అనేది అయితే నేను పునుగులలో అయితే వాడను అనమాట. ఇప్పుడైతే నేను గుంట పొంగనాలు అయితే వేసుకుంటున్నాను. గుంట పొంగనాలు వేసుకున్నాకైతే టమాటాలు ఉడుకుతున్నాయి కదా, అందులో కొంచెం పుదీనా అయితే వేసి అయితే కొంచెం ఫ్రై చేసుకుంటే ఇప్పుడైతే పొంగనాలు అయిపోయినా తీసేస్తున్నాను అనమాట. ఈ పొంగనాలు అన్నీ తీసిన తర్వాత అయితే నేనైతే అట్టు వేసుకున్నాను. అట్టు అట్టు వేసిన తర్వాత మళ్ళీ పునుగులు అయితే వేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత పచ్చడి చేశాను, రోజు రోటి పచ్చడి చేశాను. కొంచెం టేస్టీగా ఉంటుందని కాబట్టి నేను రోటి పచ్చడి చేశాను. మ్యాక్సిమం అయితే రోటి పచ్చళ్ళు నేను ఎక్కువ చేస్తాను కదా, మీకు అందరు తెలిసే ఉంటుంది కదా రోటి పచ్చడి చేసి చేశాను. ఈ నేను ఈ వీడియో మాట్లాడడానికి కారణం ఇంకో విషయం కూడా ఉంది ఫ్రెండ్స్. మీరైతే వీడియో అయితే కంపల్సరీగా నేను పెట్టే ప్రతి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ వీడియోలు అయితే నేను పెడతానమాట. ఈరోజు అయితే నేనైతే కరీంనగర్ వెళ్తున్నాను. ఒక మంచి పని కోసం అయితే కరీంనగర్ వెళ్తున్నాను. నేను నిజం చెప్పాలంటే వన్ మంత్ నుంచి వెళ్దాం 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 అనుకుంటున్నాను. అస్సలకి వీలు కుదురుతలేదనమాట. మా పాపకి ఎగ్జామ్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ట్యూషన్కి వెళ్తుంది కాబట్టి అసలుకి తీసుకురావడం తీసుకుపోవడం నేనే ఉంటుంది కాబట్టి అయితే వెళ్ళడానికి అయితే కుదరట్లేదు అనమాట. ఈరోజు అయితే సండే కాబట్టి కొంచెం వీలు చూసుకొని అయితే నేనైతే కరీంనగర్ వెళ్తున్నాను. ఆ దేనికోసం వెళ్తున్నాను, ఆ మంచి పని ఏంటి అనేది అయితే ప్రతి ఒక్క వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా.
ప్రతి ఒక్క వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. అందరైతే కంపల్సరీగా అయితే చూడండి అనమాట. ఇప్పుడైతే నేను పునుగులకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే వేసుకున్నాను కదా. ఇప్పుడు పునుగులు అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ అయితే ఆల్రెడీ కాగిపోయింది అనమాట. పునుగులు వేసేసుకుని చిట్టి చిట్టి పునుగులు వేస్తున్నాను, పెద్దగా కాకుండా వేయకుండా చిన్ని కడాయి పెట్టుకుని అయితే చిట్టి చిట్టి పునుగులు వేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా పునుగులు అనేది కొంచెం చిన్నగా వేస్తాను అనమాట. ఎక్కువ కూడా ఆయిల్ ఫుడ్ తినకూడదు కాబట్టి అయితే కొన్నే తింటామని అయితే కొద్దిగా చేస్తాను అనమాట. ఆ చిన్న కడాయి కాబట్టి అయితే పునుగులు అయితే అతుక్కొని పోయినాయి ఫ్రెండ్స్. నిజంగా నేను పెద్ద కడాయి పెట్టాలనుకున్నాను కానీ ఏమొద్దులే ఆయిల్ ఎక్కువ వీట వేస్ట్ అయిపోతుంది కానీ అయితే చిన్న కడాయి పెట్టాను. అవన్నీ వేసేసరికి అయితే అతు అతుక్కుపోయినాయి. అతుక్కపోతే ఒక్కొక్కటి విడదీయకుండా అలానే తీసేస్తాను అనమాట. చాలా అంటే చాలా ఈ మూడు టిఫిన్లు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నిజంగా చెప్పాలంటే బాగున్నాయి అనమాట. సండే స్పెషల్గా అయితే నేనైతే ఈ టిఫిన్లన్నీ చేశాను. మీరు ఏమేమి చేశారో కంపల్సరీ అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. మళ్ళీ ఒక్కోసారి అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్, నేనైతే మంచి పని కోసం అని చెప్పాను కదా, ఆ మంచి పని ఏంటనేది అయితే కంపల్సరీ నేను ప్రతి పెట్టే వీడియో ప్రతి ఒక్క వీడియో అయితే చూడండి. ఇప్పుడు పునుగులు వేసిన తర్వాత అయితే పచ్చడి కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పచ్చ పల్లీలు జీలకర్ర అయితే ఫస్ట్ రోట్లో దంచుకున్న తర్వాత అప్పుడు టమాటాలు పచ్చిమిర్చి అయితే వేసాను. నేను పచ్చిమిర్చి అలాగా టమాటాలు అలాగా అనేది అయితే ఎంచుకోను. పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటాలు వేసేసి అందులో పుదీనా వేసేస్తే మొత్తం ఒకటేసారి అయితే నేను ఫ్రై చేసుకుంటాను అనమాట. అవి అవి కొట్టేసి ఆ పచ్చిమిర్చి ఒకసారి టమాటాలు ఒకసారి అయితే నేను అలా వేయించుకోను. ఇప్పుడు పచ్చడి మొత్తం అయిపోయినాకైతే ఎల్లిపాయలు అయితే వేసేసి అయితే టమాటా పచ్చడి అయితే చాలా అయిపోయింది అనమాట. ఈ టమాటా పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా, అందరికైతే బాయ్. మరి అలా.